ఒక అందమైన అడవిలో గజ్జు అనే పెద్ద ఏనుగు ఉండేది. గజ్జు చెప్తాడు, సుప్రభాతం నా స్నేహితులారా. పిట్ట, హాయ్ గజ్జు, నీకు శుభోదయం. కుందేలు కూడా చెప్పింది, హలో గజ్జు, శుభోదయం. గజ్జు అన్ని జంతువులకు స్నేహితుడు. రోజు మనమందరం సరదాగా గడపాలి. చిలుక చెబుతుంది, నీ దయ వల్ల మేమందరం సంతోషంగా ఉన్నాం గజ్జు. గజ్జు నీళ్లు తాగుతూ ఆనందిస్తాడు. ఆహ్, తాజా నీళ్లు చాలా బాగున్నాయి. అలా జంతువుల రోజు సంతోషంగా మొదలైంది. ఎక్కడి నుంచో ఒక దుష్టం నక్క అడవిలోకి వచ్చింది. కుందేలు భయంతో, అయ్యో! మనం ఏమి చేయాలి? నక్క అంటుంది, ఈ అడవి ఇప్పుడు నాది అవుతుంది. చిలుక చెప్పింది, గజ్జు, దయచేసి మాకు సహాయం చెయ్యి. గజ్జు అంటాడు, ఆందోళన పడకండి, నేను ఇక్కడ ఉన్నాను. నక్క పొగరుగా అంటుంది, నన్ను ఎవ్వరూ ఆపలేరు. గజ్జు చెబుతాడు, అవునా, అయితే ప్రయత్నించు నక్క. జంతువులు భయపడ్డా గజ్జు ధైర్యంగా నిలిచాడు. నక్క గుసగుసగా అనుకుంటుంది, ఎలాగైనా వీళ్ళందరినీ భయపెట్టాలి అని. గజ్జు చెప్తాడు, నేను నా స్నేహితులను కాపాడతాను. గజ్జు నీళ్లు చల్లుతూ, ఇది తిని చూడు నక్క అన్నాడు. అయ్యో, నా ఒళ్లంతా తడిచిపోయింది. చిలుక, హాహాహా, చాలా ఫన్నీగా ఉంది. నక్కకి తిక్క కుదిరింది. కుందేలు, గజ్జు చాలా తెలివిగా ఉన్నాడు. నక్క జారిపడుతూ, అయ్యో, నేల చాలా స్లిప్పరీ గా ఉంది. గజ్జు నవ్వుతూ, జాగ్రత్తగా ఉండాలి కదా నక్క అన్నాడు. నక్క పరిగెడుతూ, నేను ఓడిపోయాను. నక్క గజ్జు ఎదుట ఏం చేయలేకపోయింది. నక్క ఉంచిన ట్రాప్లో ఒక చిన్న కుందేలు చిక్కుకుంది. కుందేలు, సహాయం చేయండి, దయచేసి నన్ను కాపాడండి అని అరుస్తుంది. గజ్జు, అయ్యో చిన్నవాడా, నువ్వు భయపడకు, నేను కాపాడుతాను. గజ్జు అంటాడు, కుందేలు నువ్వు ఇప్పుడు నువ్వు సురక్షితంగా ఉన్నావు. కుందేలు చెప్పింది, ధన్యవాదాలు గజ్జు, నువ్వు నా హీరో. గజ్జు చెబుతాడు, ధైర్యం మనసులో ఉంటుంది, శరీరంలో కాదు. కుందేలు గజ్జు కాళ్లను హత్తుకుంటూ, నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను. నక్క ఇకపై జంతువులను భయపెట్టలేకపోయాడు. గజ్జు గట్టిగా అరిచాడు, అడవి అందరికీ సురక్షితం. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో నక్క. నక్క భయంతో, సరే నేను తిరిగి రాను.
అని పారిపోయింది. కుందేలు ఎగురుతూ వావ్! గజ్జూ గెలిచాడు అని ఆనందంగా ఉంది. గజ్జు అంటాడు, మనమందరం కలిసుంటే బలంగా ఉంటాం. అన్ని జంతువులు ఆనందంగా నృత్యం చేస్తాయి. అడవిలో శాంతి, స్నేహం తిరిగి వచ్చింది. బలం అనేది పరిమాణంలో కాదు, మనసులో ఉన్న దయలో ఉంది. స్నేహితులందరూ కలిసి అన్నం తింటారు. అడవిలో మళ్లీ ప్రశాంత వాతావరణం నెలకొంది. స్నేహితులందరూ హాయిగా ఉన్నారు.